ఓం నమో వెంకటేశాయ నమః. కలియుగ దైవ ప్రత్యక్ష భగవానుడు అయిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఏడు శని వ్రతాన్ని ఏ విధంగా చెయ్యాలి, ఈ వ్రతం చేయటం వల్ల కలిగే లాభాలేంటి, ఈ వ్రతాన్ని ఎవరు చెయ్యాలి, నైవేద్యంగా ఏం పెట్టాలి, ఎటువంటి నియమాలు పాటించాలి, ఆడవారికి ఏవైనా అడ్డంకులు వస్తే ఎలా, పూజా నియమాలు, పూజ చేయటం వల్ల కలిగే లాభాలు, వీటన్నిటి గురించి కూడా ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేయబోతున్నాను. ప్రతి ఒక్క పాయింట్ను కూడా ఈ వీడియోలో క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీతోటి షేర్ చేస్తాను.
ఈ
వీడియోను స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఎటువంటి సందేహాలు లేకుండా చక్కగా పూజను ఆచరించగలరు. ముందుగా 7 శనివారాల వ్రతాన్ని చేయటం వల్ల కలిగే లాభాల గురించి తెలుసుకుందాం.
విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఇంట్లో చికాకులు, గొడవలు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవటము, ఆస్తి సంబంధిత విషయాలలో ఏవైనా గొడవలు ఉన్నా, ఇండ్లు కట్టుకోవాలి అనుకుంటూ ఉన్నా, ఏదైనా పని అనుకుంటే అది సవ్యంగా జరగకుండా ఉన్నా కానీ చక్కగా మీరు ఈ 7 శనివారాల వ్రతాన్ని కనుక ఆచరించినట్లయితే పూజ పూర్తి అయిపోయేలోకి మీకు చక్కగా ఫలితం అనేది లభిస్తుంది. భక్తి శ్రద్ధలతోటి నమ్మకంతో పూజను అనేది ఆచరించండి.
7 శనివారాల వ్రతాన్ని ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడు మీతోటి షేర్ చేస్తాను. సప్తగిరీశ్వరుడు అయిన శ్రీ వెంకటేశ్వర స్వామిని తలుచుకొని భక్తులందరూ శనివారం నాడు తప్పకుండా తలస్నానం చేయటం, ఆ స్వామిని పూజించటం, రాత్రిపూట భోజనం మాని పలహారం అల్పాహారం మాత్రమే పుచ్చుకోవటం మనం చాలా చోట్ల చూస్తున్నాం. వారం పొడుగునా ఇలా చేయటం కుదరని వారు వారం చివరి రోజైన స్వామిని సేవించాలనే భావం ఇందులో కనపడుతుంది. వారానికి చివరి రోజు శనివారం. ఇది నవగ్రహాలలో శనిదేవునికి చాలా ప్రీతికరమైన రోజు అన్నమాట. వాస్తవమే అయినా శనికి వెంకటేశ్వర స్వామికి సంబంధం ఏంటి అనే ప్రశ్న రాక మానదు. వెంకటేశ్వరుడు కూడా శనిదేవుడే. శం సుఖము నియంతే ఇతని వల్ల భక్తులకు అందించబడుతూ ఉంటుంది. కనుక శనిహి అని ఉత్పత్తి చెప్పుకుంటూ తనను పూజించిన వారందరికీ సుఖాన్ని అందించి వెంకటేశ్వరుడు కూడా శనిదేవుడే. ఆదిలో 6 ముఖాలతోటి కుమారస్వామి రూపంలో ఉన్న శ్రీహరి కలియుగంలో ఒక ముఖం కలవాడై వెంకటేశ్వరుడిగా అవతరించాడు. సర్వప్రాణులలోనూ చైతన్య స్వరూపుడైన సరస్వతీదేవి కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి రూపంలో భక్తులకు దర్శనం ఇస్తుంది. అంతేకాదు, శనివారం నాడు నియమనిష్టలతో శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించే వారికి అన్ని కోరికలు తీరుస్తుంది. అందుచేత ఈ శనివార వ్రతం చాలా ముఖ్యమైనది. ఇది పరమసత్యం, ఇందులో సందేహం లేదు అని అర్థం. శంకరాచార్యుల వారికి ఈ వెంకటేశ్వర స్వామి
బాలాదేవి అవతారంలో కనిపించేవాడంట.
అందుకే బాలాజీ అని కూడా ఈ స్వామిని పిలుస్తారు. అందుచేత ఈ శనివార వ్రతం చేసి భక్తులు ఆయుర్ ఆరోగ్యాలు పొందాలి అనేది నా మాట కాదు, పురాణ సప్త శనివార వ్రతాన్ని ఏ శనివారం ప్రారంభించినా మంచిదే.
వాక్కు.
శనివారంతో త్రయోదశి తిథి నాడు మంచిది. శనివారంతో ఏకాదశి కలిస్తే విష్ణు ప్రీతి కనుక మంచిది.
శనివారంతో ప్రతి నెల వచ్చే మాస శివరాత్రి కలిస్తే మంచిది.
ఏడు శనివారాల
వ్రతాన్ని ఎవరు ఆచరించాలి అనే విషయానికి వస్తే గోచార రీత్యా ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని జరుపుచున్న వారు తప్పక ఆచరించాలి.
లోహ
వ్యాపారస్తులు, బియ్యం, తిల తైలదులు నిల్వ వ్యాపారులు, తరచూ వ్యాపారంలో ఆటంకములు కలుగుచున్న, వ్యాపారమునందు నష్టములు కలుగుచున్న వారు, అనారోగ్య సమస్యలకు గురైతున్న వారు తప్పక ఆచరించాలి.
ఏడు
శనివారాల పూజను ఎవరైనా ఆచరించవచ్చు. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, మగవారు, ముసలివారు, సువాసినులు ఎవరైనా కానీ ఆచరించవచ్చు. కులమత భేదాలంటూ ఏమీ ఉండవు. వ్రతం చేయాలి అనుకున్నప్పుడు బ్రాహ్మీ ముహూర్తంలోనే లేచి చక్కగా తలంటు స్నానాన్ని ఆచరించి ఉతికిన బట్టలను ధరించి ఉదయం అల్పాహారం చేయకుండా కలశ స్థాపన చేయాలి.
ఇల్లు
వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి ఈశాన్య మూలన పీఠంను ఏర్పాటు చేసుకునేసి పీఠం మీద 3 గుప్పెల బియ్యాన్ని ఏర్పాటు చేసుకుని స్వామివారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి.
పీఠం శనివారం
శనీశ్వరునికి కూడా ప్రీతికరం కాబట్టి నల్ల నువ్వులతో శనిదేవుణ్ణి ఏర్పాటు చేసుకోవాలి.
టి
అది ఎలా ఏర్పాటు చేసుకోవాలి ఏంటి అనేది నేను షార్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను.
కలశ
స్థాపన చేసుకోవాలి. ఏ పూజ చేసినా ముందుగా గణనాథుని ఆరాధిస్తాం కాబట్టి పసుపుతో చేసిన వినాయకుని కానీ లేకపోతే చిన్న విగ్రహం ఉన్నా కానీ ఏర్పాటు చేసుకోండి. ఈశాన్య మూలన చెంబులో కానీ గ్లాస్లో కానీ నీటిని ఏర్పాటు చేసుకొని దీపాలను వెలిగించుకోండి.
బలమైన
బలమైన కోరిక ఏదైనా నెరవేరాలి అనుకుంటే ముడుపును కట్టుకోండి. ముడుపును కట్టుకోవటం కోసం తెలుపు రంగు వస్త్రమును తీసుకొని పసుపు నీటిలో ముంచి ఆరివేసుకోండి. ఆరివేసుకున్న తర్వాత అందులో ముడుపు కట్టుకోవాలి. ముందుగా పచ్చకర్పూరము, పసుపు, కుంకుమ, అక్షంతలు, తులసి దళాలు, 3 గుప్పెళ్ళ యొక్క నాణ్యాలను తీసుకుంటున్నాను. మీరు కావాలి అంటే నాణ్యాలకు బదులుగా మీకు తోచినంత దక్షిణను ఏర్పాటు చేసి ముడుపు కట్టుకొని తిరునామాలను ఏర్పాటు చేసుకునేసి స్వామివారి పాదాల చెంత ఏర్పాటు చేసుకోవాలి.
కొని ఈ
ముడుపును 7 శనివారాలు ఇలానే ఏర్పాటు చేసుకునేసి 7 శనివారాలు వ్రతం పూర్తి అయిపోయిన తర్వాత తిరుమల వెళ్ళేసి ముడుపును అక్కడ చెల్లించుకోవాలి. తిరుమల వెళ్ళలేని సమయంలో మీ దగ్గర ఏదైనా విష్ణుమూర్తి ఆలయం ఉంటే అక్కడ ఈ ముడుపును ఉండిలో వేయవచ్చు. దీపాలను వెలిగించుకోండి. ఈ రోజున ఆవు నేతితో దీపాలు వెలిగించుకుంటే చాలా మంచిది.
వెలిగుతున్న
దీపాన్ని సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావిస్తూ దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపియే నమః అనే మంత్రాన్ని జపిస్తూ చక్కగా దీపానికి గంధం, కుంకుమ బొట్లు, అక్షంతలను ఏర్పాటు చేసుకుని పుష్పాలను సిద్ధం చేసుకుని దీపాన్ని నమస్కారం చేసుకోవాలి.
వినాయక
స్వామి వారికి షోడోపచార పూజ, పంచోపచార పూజ ఆచరించుకోవాలి.
ఇవి
ఏమి వేలు కాదు అనుకుంటే ఓం గం గణపతియే నమః అనే శ్లోకాన్ని 11 సార్లు జపిస్తూ కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు, పుష్పాలు, ధూపం, దీపం, నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకోవాలి.
స్వామివారితో
వారితో పాటు అమ్మవారిని కూడా పూజించినట్లయితేనే మనకు 100 రెట్లు ఫలితం అనేది లభిస్తుంది. కావున ఈ రోజున స్వామి అమ్మవారి విగ్రహాన్ని
ఇరువురిని ఏర్పాటు చేసుకొనేసి పంచామృతాలతోటి అభిషేకం చేసుకోవాలి. పాలు, పెరుగు, పండ్లు, తేనె, నెయ్యి వీటన్నిటితోటి చక్కగా అభిషేకం చేసుకొనేసి చక్కగా అమ్మవార్లకు శుద్ధోదక స్నానాన్ని కూడా ఆచరించిన తర్వాత గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకునేసి పీఠం మీద పూజకు అనేది ఏర్పాటు చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామి వారికి పిండి దీపారాధన అంటే ఎంతో ప్రీతికరం కాబట్టి 7 పిండి దీపాలను ఏర్పాటు చేసుకునేసి 7 పిండి దీపాలలో ఈరోజు పూజను అనేది ఆచరించుకోవాలి. పిండి దీపాలను చక్కగా తయారు చేసుకొని ఆవు నేతితో దీపారాధన అనేది చేసుకోండి. పిండి దీపాలు ఎలా తయారు చేయాలి ఏంటి అనేది నేను షార్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను.
అలానే
అలానే స్వామివారికి తాంబూలాన్ని కూడా ఏర్పాటు చేసుకోవాలి. శనివారం అంటే 7 సంఖ్యకు ఎంతో ప్రీతికరం కాబట్టి ఈ రోజున 7 వత్తులను వేసి మనం దీపారాధన చేసుకోవాలి. మీరు ఇలా పిండి దీపారాధన ఏర్పాటు చేసుకోలేము అనుకుంటే చక్కగా 2 దీపపు కుందులు ఏర్పాటు చేసుకుంటారు కదా, ఆ 2 దీపపు కుందులలోనే దీపారాధన అనేది చేసుకోవచ్చు. పిండి దీపాలు వెలిగించుకున్నాం కదా, చక్కగా పిండి దీపాలను గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి పుష్పాలు అక్షంతలను ఏర్పాటు చేసుకునేసి పిండి దీపాలకు కూడా నమస్కారం చేసుకోండి.
ఉదయం
పూజలో తప్పనిసరిగా స్వామివారికి చిమిలి ఉండలను నైవేద్యంగా ఏర్పాటు చేసుకోవాలి.
అలానే
స్వామివారికి పానకం, వడపప్పు, చలివిడి అంటే ఎంతో ప్రీతికరం. ఈ రోజున ప్రత్యేకంగా 7 శనివారాల వ్రతం చేసేటప్పుడు నల్ల ద్రాక్ష పండ్లను కానీ ఎండు ద్రాక్ష పండ్లను కానీ ఏర్పాటు చేసుకునేసి నైవేద్యంగా సిద్ధం చేసుకోవాలి.
నైవేద్యాలన్నీ
ఏర్పాటు చేసుకున్న తర్వాత 7 అగరబత్తులను తీసుకోండి. 7 అగరబత్తులతోటి చక్కగా స్వామివారికి ధూపాన్ని వేయండి.
పూజ
స్టోర్స్లో మనకు 7 శనివారాల వ్రతం బుక్ అనేది అందుబాటులో ఉంటుంది. ఆ 7 శనివారాల వ్రతం బుక్ అందుబాటులో ఉంటే తీసుకొని వచ్చుకున్నట్లయితే అందులో మనకు వెంకటేశ్వర స్వామి వారికి పూజ ఎలా చేయాలి అనేది కంప్లీట్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. దాన్ని చూసుకుంటూ చదువుకుంటూ చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామికి ఉదయ సమయంలో పూజ చేసేటప్పుడు వెంకటేశ్వర స్వామి సుప్రభాతము, దండకము, గోవిందనామాలు, స్తోత్రాలు చదవాలి. తప్పనిసరిగా శని స్తోత్రం, ధ్యాన శ్లోకం, షోడశనామములు చదవాలి. ఉదయం పూజలో నివేదించిన ప్రసాదాన్ని మధ్యాహ్నం అల్పాహారంగా తీసుకోవచ్చు. మధ్యాహ్నం భోజనం చేయరాదు. అతిథి లేదా దంపతుల వారితో పాటు మధ్యాహ్నం ప్రసాదాన్ని అల్పాహారంగా తీసుకోవాలి.
వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు, లక్ష్మీ అష్టోత్తరాలు, పద్మావతి అష్టోత్తర శతనామావళి,
శ్రీ వెంకటేశ్వర స్వామి మహాత్యము,
కుమ్మరివాని భక్తి, శనివార వ్రత కథ
చదువుకోవాలి. ఒకవేళ ఇవన్నీ చదువుకోవటానికి వీలు కుదరలేదు అనుకుంటే వెంకటేశ్వర స్వామి వారి అష్టోత్తరాలను, లక్ష్మీ అమ్మవారి అష్టోత్తరాలు, పద్మావతి అమ్మవారి అష్టోత్తరాలను వీటిని కూడా చదువుకొనేసి తప్పకుండా పూజను ఆచరించాలి. 7 శనివారాలలో ఒక్క శనివారం అయినా తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామి వారి వ్రత కథ మొత్తాన్ని కూడా చదివితే చాలా మంచిది. మీకు వీలైతే ప్రతి వారం కూడా చదవండి. 7 శనివారాల వ్రతం చేసేటప్పుడు ఉదయం పూజను ఏ విధంగా ఆచరించాలో తెలుసుకున్నారు కదా. మరి సాయంత్రం సమయంలో పూజను ఎలా ఆచరించాలి అనే విషయాన్ని తెలుసుకుందాం.
సాధారణంగా స్నానాన్ని ఆచరించండి. తలంటు ఏమీ అవసరం లేదు. సాయంత్రం పూజ 6 గంటల నుంచి 7 గంటల లోపల చేయాలి. రాత్రి పూజలో అరటి పండ్లు, ఇతరమైన ఫలాలతో పాటు 7 లడ్లను కూడా నివేదన చేయాలి. 7 అగరబత్తులను వెలిగించవలెను. 2 కుందులలో 7 వత్తులను దీపాలను వెయ్యాలి. పూజ పూర్తి అయిన తరువాత వండిన భోజన పదార్థాలను పళ్ళెంతో తెచ్చి దేవుడికి మహానైవేద్యంగా పెట్టాలి. పూజ అయిన తర్వాత ఒక అతిథికి లేదా దంపతులకు భోజనం పెట్టాలి. అతిథికి అరిటాకులలో భోజనం పెట్టడం చాలా మంచిది. వడ్డెన అయిన తరువాత అతిథికి కూడా తీర్థప్రసాదాలు ఇవ్వాలి. ఆ తరువాత అతిథి చేతిలో నీళ్లు పోసి త్రాగమని, ఆ పైన భోజనం ప్రారంభించమని చెప్పాలి. అతిథి భోజనం చేసిన తరువాత అతనికి దక్షిణాను తాంబూలాలను ఇవ్వాలి. ఆ రోజు కలశంలో పూజించిన కొబ్బరికాయను, రవిక గుడ్డలను, మండపంలోని బియ్యమును, 7 శనివారాల వ్రత పుస్తకమును అతిథికి లేదా దంపతులకు ఇచ్చి అలమేలు మంగ పద్మావతి సమేత శ్రీనివాసునిగా భావించి నమస్కరించాలి. ఆ తరువాతే వ్రతం చేసిన యజమానులు భుజించాలి. రాత్రి భోజనం అయిన తరువాత వ్రత కథలు, వెంకటేశ్వర మహాత్యం, కుమ్మరివాని కథ, దేవదత్త దంపతుల కథ శ్రవణం చెయ్యాలి. వ్రతకథ అంతా విన్న తరువాత దేవునికి 7 పండ్లను నివేదన చేయాలి.
ఒకవేళ
ఒకవేళ మీకు భోజనం ఏర్పాటు చేయడానికి 7 వారాలు కుదరకపోతే 7వ వారము ముగ్గురికి, 5గురికి, 7గురికి భోజనం ఏర్పాట్లను చేసుకునేసి 7 పుస్తకాలను దానంగా ఇస్తే చాలా మంచిది. చాలామంది ఏంటంటారంటే వడ్డీ కాసుల వాడు కదా, తనకు 8వ వారం కూడా చెయ్యాలి అని. మీ వీలును బట్టి తనకు 8వ వారం కూడా పూజ అనేది ఆచరించుకోవచ్చు.
భోజన
ఏర్పాట్లు చేయలేము అనుకుంటే మీకు దగ్గరలో గుడికి వెళ్ళేసి అక్కడ బ్రాహ్మణునికి ఒక పూట భోజనానికి సరిపడా డబ్బును కానీ లేకపోతే నిత్య సరుకులను కానీ మీరు ఇవ్వచ్చు. లేకపోతే ఎవరికైనా అన్నదానం, గోదానం ఇలా చేసినా కానీ చాలా మంచిది. మీ వీలును బట్టి చక్కగా పూజను అనేది భక్తి శ్రద్ధలతోటి చేసుకుంటే ఆ కలియుగ ప్రత్యక్ష భగవానుడు అయిన శ్రీనివాసుడు మీ కోరికలను తప్పనిసరిగా తీరుస్తారు. 7 శనివారాల వ్రతాన్ని ఆచరించేటప్పుడు తప్పనిసరిగా స్వామివారికి కొబ్బరికాయను నైవేద్యంగా ఏర్పాటు చేసుకునేసి కర్పూర హారతిని ఇవ్వాలి.
7
7 శనివారాల వ్రతాన్ని మొదటి వారం చేసేటప్పుడు ఇలా అయితే మనం పూజ చేసుకుంటాము. రెండవ వారం పూజను ఎలా చేసుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను.
7
శనివారాల వ్రతాన్ని ఆచరించేటప్పుడు ఏవైనా ఆడవారికి అడ్డంకులు ఉంటే ఆ వారంని వదిలిపెట్టి మిగతా వారం నుంచి కౌంట్ చేసుకుంటూ చక్కగా 7 శనివారాలు పూర్తి చేసుకోవచ్చు.
అంటూ
అంటూ ముట్టు ఉన్నప్పుడు 7 శనివారాల వ్రతాన్ని అస్సలు చేయకూడదు. కలశం ఆనవాయితీ లేకపోతే కలశం లేకుండా కూడా పూజను ఆచరించవచ్చు. అది ఎలా చేయాలి అనేది నేను నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను. మన వ్యూయర్స్లో చాలామంది 7 శనివారాల వ్రతం గురించి కంప్లీట్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వమని నన్ను చాలా రోజుల నుంచి అడుగుతూ ఉన్నారు. ఇవాళ మీ అందరితోటి 7 శనివారాల వ్రతం పూజను ఏ విధంగా ఆచరించాలి అనేది క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. 7 శనివారాల వ్రతాన్ని ఇలా ఆచరిస్తే తప్పనిసరిగా ఒక మంచి పాజిటివ్ వైబ్స్ అనేది
పూజ చేసిన వెంబటే మీకు కలుగుతాయి. ఇది 100% నిజం. భక్తితో దేవుని మీద నమ్మకంతో పూజను ఆచరించి చూడండి, తప్పకుండా ఫలితాన్ని అనేది మీరు కూడా చూస్తారు. ఈ వీడియోలో మీకు 7 శనివారాల వ్రతం గురించి ఎటువంటి సందేహాలు ఉన్నా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రతి ఒక్క కామెంట్కు రిప్లై ఇస్తాను. నేను మొదటి శనివారం ఇలా పూజను అయితే ఆచరించాను. రెండవ శనివారం ఎలా పూజను ఆచరించాలి ఏంటి అనే విషయాలను కూడా ప్రీవియస్ వీడియోస్లో షేర్ చేస్తాను.
పూజలో ప్రత్యేక నియమాలు ఏంటంటే ఈ రోజున తప్పనిసరిగా బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఉల్లిపాయ వెల్లుల్లిని అస్సలు తినకూడదు. సాత్విక ఆహారాన్ని భుజించాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.